నమస్తే, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. విశాఖలో పట్టుబడిన డ్రగ్స్ తో Tdp బీజేపీకి సంబంధాలున్నాయి. Ycp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల ఆరోపణ. Guntur తూర్పులో విస్తృతంగా ఫ్లాగ్ మార్చ్. అతిథిగా హాజరై ప్రారంభించిన ఏఎస్పీ నచికేత్ షెల్కే. ఇరవై మూడున భగత్ సింగ్ వర్ధంతి కార్యక్రమాలను జయప్రదం చేయాలి. పిలుపునిచ్చిన రైతు కార్మిక సంఘాలు. విశాఖ డ్రగ్స్ విషయంలో Tdp బీజేపీ పాత్ర ఉందని, ఆ కేసు నుండి తప్పించుకోవడానికి మాత్రమే ప్రభుత్వంపై నిందలు వేస్తున్నారని Ycp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి నిప్పులు చెరిగారు. Ycp కేంద్ర కార్యాలయంలో శుక్రవారం సజ్జల మాట్లాడారు. విశాఖ పోర్టులో సిబిఐ డ్రగ్స్ సీజ్ చేసిన కంపెనీ పురంధేశ్వరి బంధువులకి సంబంధించినదే అని ఆరోపించారు. వైసీపీకి లభిస్తున్న ప్రజాదరణ ఓర్వలేక Tdp దుష్ప్రచారాలకి తెరలేపుతుందని మండిపడ్డారు. డ్రగ్స్ విషయంలో నిగ్గు తేల్చాలని, ఆ దిశగా తాము సిబిఐకి లేఖ రాస్తామని సజ్జల స్పష్టం చేశారు.
Tdp చేసే అబద్ధాలన్నీ కూడా గాల్లోంచి కల్పితాలు కూడా తీసి చేసేవన్నీ కూడా నిజాలే అనుకోవాల్సి వస్తుంది. నిన్న అసలు జరిగినప్పటి నుంచే వాళ్ళు సర్దుకొని గుమ్మడికాయ దొంగ ముందు ఇంకా భుజాలు అప్పుడే భుజాలు తడుక్కోవడం, దొంగే దొంగ దొంగ అని అరుచుకుంటా పరిగెత్తుకుంటా పోయి తప్పించుకోవాలని చూడడం, క్లాసిక్ కేసులు ఏమైనా ఉంటే వీళ్ళే చేసేది. ఇప్పుడు ఈ డ్రగ్స్కు సంబంధించినంత వరకు వచ్చి పడింది అక్కడికి వైజాగ్లో ఒక భారీ సినిమా తరహాలో సినిమా ఫక్కీలో అది బయటకు వచ్చింది, పట్టుబడింది. C B I central intelligence central government చెందిన సిబిఐ దాన్ని పట్టుకుంది. ఓ పక్క అది జరుగుతుంటే అసలు వీళ్ళు పెట్టి వాళ్ళు వాళ్ళు చేస్తున్న ఆరోపణలు పైత్యం ఎక్కడికి పోతుందంటే, సరే సోషల్ మీడియాలో ఎవడో కింద లేయర్లలో ఉండేవాళ్ళు ఏదో చేస్తే ఉంటే పార్టీ అధ్యక్షుడు, ఆ పార్టీ వాళ్ళు పెట్టిన జాతీయ ప్రధాన కార్యదర్శి అతని కొడుకు లోకేష్, వాళ్ళు కూడా ట్వీట్లు పెట్టడం. అసలు చంద్రబాబు నాయుడు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశాడు రాష్ట్రానికి, ఇంతకుముందు చేశాడు, ఈ రాష్ట్రానికి మళ్ళీ కావాలని పగటికలలు కంటున్నాడు. అతని కొడుకు ఫ్యూచర్లో ఎప్పుడైనా అయిపోతానేమో అని అతను పగటికలలు కంటున్నాడు. ఆ బుద్ధి అన్నా ఉండాలి, కొంత ఇంగితం ఉండాలి కదా. ఏం మాట్లాడుతున్నాము, ఏ స్థాయి వ్యక్తులము, మాట్లాడే ముందు మా స్థాయి కన్నా ఇది సరిపోతుందా, ఫ్యాక్ట్స్ ఏంటి, ఫ్యాక్ట్స్ లేదు మాట్లాడకూడదు అనే కనీస జ్ఞానం, కనీసం ఇంగితం అన్నా ఉండాలిగా.
ఇప్పుడు దానికి రిప్లై మేము ఎక్స్ప్లెనేషన్ లాగా ఇచ్చుకోవాలి. ఇప్పుడు అలా జరిగిండేది ఒక అసలు నిజంగా అది దేశంలోకి వచ్చింటే భయంకరంగా ఉండేది. లక్కీగా ఇంటి రావడము, పట్టుకోవడం అనేది ఒక పెద్ద రిలీఫ్ స్టేట్కే కాదు దేశానికి కూడా. అంత భారీ ఎత్తున వచ్చిందంటే అది ఎక్కడికి టార్గెట్ పెట్టుకున్నారో ఎవరు పెట్టుకున్నారో అని అనుకుంటే నువ్వు వీళ్ళే అరిచే అరుపులు చూస్తా అంటే వీళ్ళే ఉన్నారేమో అనిపిస్తుంది. అట్లాగే ఆ కంపెనీల్లో ఎవరున్నారని తెలిస్తే అంతా ఈ కుటుంబాల దగ్గరగా ఉండేవాళ్ళు, బంధువులు. సాక్షాత్తు ఆమె ఈమె ఈయన చంద్రబాబు నాయుడు వదిన, ఇప్పుడు B J P state president Purandeswari, N T Rama Rao గారి కుమార్తె, ఆమె కొడుకు ఒక కంపెనీ దాంట్లో కంపెనీలో ఉన్నాడు. ఆమె వియ్యంకుడు ఒక ఆ కంపెనీలోనే పార్ట్నర్ అంటున్నారు. వాళ్ళు ప్రమోట్ చేసిన కంపెనీనే తర్వాత డివైడ్ అయ్యింది, ఒక్కొక్కరు ఒక యాక్టివిటీ చూసుకుంటున్నారు. బయటకు వచ్చి మేము అటాక్ చేసి వీడు సంజయ్ ఇవ్వాలి వాళ్ళు Tdp వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఉల్టా ముందే అందుకొని హడావుడిగా రాత్రి నుంచి పొద్దున్న నుంచి ఓ ఉదరగొడుతున్నారు. ఇప్పుడు ఇది కాదు, ప్రతి దాంట్లోనూ వాళ్ళు అలాగే చేస్తున్నారు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు. ఇది మళ్ళీ ఎన్నికలకు పోతున్నాం, పోతున్న సమయంలో దీన్ని తీసుకొచ్చేసి మా మీద బండ వేస్తే మేము ఇది చేయాలి. ఇది ఖచ్చితంగా మేము అనుమానించేది. ఇది ఒక పెద్ద రిలీఫ్ దొరకడం అనేది అదే గన ఊహించలేకపోతున్నాం. అది గన తప్పించుకొని బయటకు వచ్చింటే ఇది ఖచ్చితంగా Tdp కి సంబంధించిన నాయకుల రోల్ ఉందని గట్టిగా అనుమానిస్తున్నాం. మామూలుగా అయితే రిలీఫ్ ఫీల్ అయ్యేవాళ్ళం, అయితే వాళ్ళ ఉలికిపాటు చూస్తుంటే, వాళ్ళు దాన్ని తెచ్చి మా మీద వేయాలని చూస్తుంటే, ప్రభుత్వం మీద వేయాలని చూస్తుంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నింద వేయాలని చూస్తుంటే ఇప్పుడు అనిపిస్తుంది వీళ్ళు తప్పించుకోవడానికే మా మీద నింద వేస్తున్నారని. దీని వెనక ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, ఆయన కొడుకు, ఆయన వదిన పురంధేశ్వరి, వాళ్లకు సంబంధించిన వాళ్ళు, ఆ గ్యాంగ్ ఎవరో ఉన్నారనేది గట్టిగా అనుమానిస్తున్నాం. ఆ మేరకు కన్సర్న్డ్ ఏజెన్సీస్ కూడా మేము పిటిషన్లు పెడుతున్నాం. I think C B I యాంగిల్లో కూడా చూడాలని మేము భావిస్తున్నాం.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో శుక్రవారం నగరంలో mega grand route flag march జరిగింది. తూర్పు నియోజకవర్గంలోని మార్కెట్ సెంటర్ నుండి జరిగిన ఈ మార్చిని ఏఎస్పీ నచికేత్ షెల్కి జెండా ఊపి ప్రారంభించారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రజల్లో ఆత్మస్థైర్యాన్ని నింపడానికి, అల్లర్లు జరగకుండా చూడటానికి ఈ మార్చ్ నిర్వహించామని చెప్పారు. లాలాపేట, కొత్తపేట, పాత Guntur పోలీస్ స్టేషన్లకి సంబంధించిన సీఐలు, ఎస్ఐలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
ఈస్ట్ సబ్ డివిజన్లో మీరు తెలుసు, general election, state elections, assembly elections దగ్గర ఉన్నాయి. దానికోసం ఇది ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేస్తాము. ఈ ఫ్లాగ్ మార్చ్లో ఒక కంపెనీ, సిఐఎస్ఎఫ్ కంపెనీ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. తర్వాత మన వాళ్ళు armed reserved, Guntur armed reserved participate చేస్తూ ఉన్నారు. And local force Lalapet, Kothapeta, old Guntur participate చేస్తూ ఉన్నారు. ఈ ఫ్లాగ్ మార్చ్ ఒకటే ఉద్దేశం, జనరల్ పబ్లిక్ మైండ్లో మేము కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తాము. ఈ sufficient police force, sufficient force to maintain law and order ఇక్కడ ప్రెజెంట్ ఉంది. ఏదైనా ఫేవర్ ఫర్వర్ ఏదైనా అన్టువర్డ్ ఇన్సిడెంట్ కాకుండా free and fair fair election మేము కండక్ట్ చేస్తాం.
భగత్ సింగ్ స్ఫూర్తితో రైతు నల్ల చట్టాలపై పోరాటం చేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచుతామని రైతు కార్మిక సంఘాల నాయకులు స్పష్టం చేశారు. బ్రాడీపేటలోని పిఎల్ రావు భవన్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రైతు కార్మిక సంఘాల నాయకులు మాట్లాడారు. భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురులని ఉరితీసిన నేపథ్యంలో ఈ నెల ఇరవై మూడున గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో వారి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగానికి విరుద్ధంగా పాలన కొనసాగుతుందని, ప్రభుత్వ రంగ సంస్థల్ని కార్పొరేట్ సంస్థలకి అప్పగిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మార్చి ఇరవై మూడు అంటే రేపు ఇరవై మూడవ తేదీన భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురులు ఉరితీసిన దినంగా రేపు వర్ధంతి సందర్భ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీంట్లో భాగంగానే ఆనాడు భగత్ సింగ్ బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ప్రజల మాన ప్రాణాలు కాపాడాలని చెప్పేసి ఈ దేశంలో ఉన్న వనరులను బ్రిటిష్ వాళ్ళు కొల్లగొట్టడానికి వ్యతిరేకంగా ఆ రోజు విప్లవకారుడిగా పోరాటం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రజలను చైతన్యపరచడానికి, యువకులను ఉత్తేజపరచడానికి ఆ రోజున అసెంబ్లీలో ప్రాణహాని జరగకుండా బాంబు విసరటం, బాంబు విసిరిన తర్వాత కరపత్రం వేయడం, ఆ కరపత్రం ఇవన్నీ పొందుపరచడం జరిగింది. విదేశీయులైనా మీరు మా దేశంలో వెళ్ళిపోవాలని చెప్పేసి, అదేవిధంగా మన దేశంలో ఉన్న వనరులు కాపాడుకోవాలని చెప్పేసి ఆ విధంగా తెలియజేయడం జరిగింది. ఇదే పద్ధతిలో ఈ రోజున స్వదేశీ పాలకులైన బీజేపీ పాలకులు ఈ రోజున పరిపాలనకు వ్యతిరేకంగా ఢిల్లీ రైతు ఉద్యమం జరుగుతున్న నేపథ్యం, భగత్ సింగ్ ఆదర్శంగా ఢిల్లీ రైతు పోరాటం మొదటి దశగా అప్పుడు విజయవంతం చేయడం జరిగింది. ఏదైతే హామీలు ఇచ్చి నరేంద్ర మోడీ హామీలని అమలుపరచలేదో దాని వ్యతిరేకంగా రెండో ఉద్యమం ఈరోజు జరుగుతున్న ఈ నేపథ్యంలో భగత్ సింగ్ని మరలా గుర్తు చేసుకుంటూ ఈ దేశంలో వనరులను కార్పొరేట్ దేశంలో ఉన్న కార్పొరేట్ సంస్థలు విదేశీ కార్పొరేట్కు అప్పచెప్పే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి రేపు జరిగే భగత్ సింగ్ యొక్క వర్ధంతి సందర్భంగా దేశ ప్రజలను, యువతలను యువకులను చైతన్యపరచడం కోసం అన్ని గ్రామ, మండల, జిల్లా కేంద్రాల్లో వర్ధంతి సభ జరగాలని రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, అదేవిధంగా ప్రజలు కూడా పాల్గొనాలని చెప్పేసి మేము ఈరోజు Guntur జిల్లా రైతు కార్మిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సమావేశంలో తీర్మానించడం జరిగింది. అందువల్ల గ్రామ మండలాల్లో ప్రజలందరూ మరొకసారి పాల్గొనాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
దేశ స్వతంత్రోద్యమానికి సంబంధించిన ప్రధానమైనటువంటి లక్ష్యాలు స్వావలంబన, ఫెడరలిజం, లౌకికతత్వం, సామ్యవాద లక్ష్యాలు తదితర అంశాల కోసం అని చెప్పేసి అని వందల సంవత్సరాల పాటు స్వతంత్రోద్యమం జరిగింది. ఈరోజు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ డెబ్భై ఆరేళ్ల తర్వాత స్వతంత్రోద్యమ లక్ష్యాలకి భిన్నమైనటువంటి పద్ధతుల్లో ఈ దేశ పరిపాలన సాగుతూ ఉంది. బీజేపీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నమైనటువంటి పద్ధతుల్లో దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణ చేయటం, రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం తన గుప్పెట్లో పెట్టుకొని తన కీలుబొమ్మగా వ్యవహరింప చేసేటువంటి విధంగా చేస్తూ ఉంది. పచ్చి అవినీతి పరమైనటువంటి ప్రభుత్వంగా రుజువు అవుతూ ఉంది ఒక్కొక్క అంశం బయటకు వచ్చే కొంది. ఇటువంటి నేపథ్యంలో దేశంలో నిరుద్యోగం, అట్లాగే దారిద్ర్యం తాండవిస్తూ ఉన్నాయి. ఆకలి సూచీలో మన దేశం అగ్రస్థానంలో వెలుగొందుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా దేశ స్వతంత్రోద్యమ స్ఫూర్తిని మరోసారి ప్రజానీకంలోకి తీసుకువెళ్ళేటువంటి దాన్ని ఈ భగత్ సింగ్ వర్ధంతి సందర్భాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి అని కార్మిక ప్రజా సంఘాలు అట్లా రైతు సంఘాలన్నీ కూడా నిర్ణయం చేయటం జరిగింది.
రానున్న ఎన్నికల్లో ప్రజలు గెలిపిస్తే ఆసియాలోనే అతిపెద్దదైన మార్కెట్ యార్డ్ అభివృద్ధికి పార్లమెంట్లో పోరాటం చేస్తారని వైసీపీ Guntur పార్లమెంటు అభ్యర్థి కిలారి రోశయ్య భరోసా ఇచ్చారు. Guntur మార్కెట్ యార్డ్లో శుక్రవారం మీకోసం మీ కిలారి రోశయ్య పేరిట రోశయ్య ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. రోశయ్యతో పాటు ఎమ్మెల్యే అభ్యర్థులు నూరి ఫాతిమా, బలసాని కిరణ్ కుమార్ పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మాత్రమే సాధ్యపడుతుందని, ప్రజలు అభివృద్ధి దిశగా అడుగులు వేయాలంటే తమ పార్టీని ఆదరించాలని వారు ఆకాంక్షించారు. Market yard chairman Nimmakayala Raja Narayana, ముఠా యూనియన్ నాయకులు, వ్యాపారస్తులు, రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సో ఏదైతే Guntur మిర్చి యార్డ్కి మార్పులు రావాలి, లేకపోతే వ్యాపార పరంగా కానీ లేకపోతే పనిచేసే విధానంలో ఇంకా ఖరీదైన పద్ధతులు తీసుకురావడానికి మనందరం కూడా సమిష్టి కృషితో మనందరం కూడా తప్పకుండా సాధించుకోవచ్చు. ఏదైతే మీరు చూస్తుంటారు భారతదేశంలో ఎన్నో అపరాలు స్పైస్ బోర్డు కింద మిర్చి ఉంది. నేను గతంలో కూడా స్పైస్ బోర్డు మెంబర్గా చేసినప్పుడు Guntur లో ల్యాబొరేటరీ తీసుకొచ్చింది అప్పుడు నా హయాంలోనే నేనే తీసుకొచ్చాను Guntur లో, ఈ పాత మన పాత యార్డ్లో. ఆ తర్వాత రీజనల్ ఆఫీస్ కూడా వచ్చింది. సో దీన్ని ఒక ప్రసిద్ధిగాంచిన కేంద్రం యావత్ భారతదేశంలో మొత్తం కానీ మిర్చి బోర్డు ఇక్కడ తీసుకొస్తే బాగుంటుంది అని ఒక ఆలోచన వచ్చింది నాకు. ఎందుకంటే స్పైసెస్ బోర్డులో కొచ్చిన్లో హెడ్ ఆఫీస్ దీనికి సంబంధించింది, కానీ అసలు మొత్తం పంట ఇక్కడే ఉంది. యావత్ భారతదేశంలో పంట అంతా డెబ్బై శాతం ఇక్కడే ఉంది, ఇక్కడ Telangana లో. సో ఆ బోర్డు మనం సపరేట్ గా స్పైస్ బోర్డు నుంచి మిర్చి బోర్డుని సపరేట్ గా తీసుకొచ్చి మిర్చి బోర్డు, చిల్లీ బోర్డు Guntur కేంద్రం. ఇప్పుడు యావత్ భారతదేశంలో మిర్చి ఎక్కడ దొరికిందంటే Guntur అంటారు, కానీ ఆఫీసు హెడ్ ఆఫీసు కొచ్చిన్లో ఉంది, స్పైసెస్ బోర్డు అక్కడ ఉంది, కేరళలో ఉంది. సో మనం మన ప్రాంతంలో అభివృద్ధికి మన ప్రాంతం Guntur ఖ్యాతి. ఇప్పుడు ఎవరైనా Guntur మిర్చి అని అంటున్నాం మనం. ఎక్కడికి వెళ్ళినా సినిమాలో ఏ పేరు Guntur కారం అనో లేకపోతే Guntur మిర్చి అనో ఇదే పేరు కాచింది. సో ఈ ప్రాంతాన్ని మరింత ఖ్యాతి తీసుకురావడానికి నేను సాయశక్తులా కృషి చేస్తాను. మీ అందరూ కూడా తెలుసు, నేను ఏది పట్టుకున్నా వదిలిపెట్టే, ఒకసారి పట్టుకుంటే నేను వదిలిపెట్టాను. సో మిర్చి బోర్డు తీసుకొచ్చే దాంట్లో నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.
ఈరోజు నిజంగానే ఎంత కష్టమైనా కూడా మన జీవన వృత్తి కోసం మనం అందరం కష్టపడుతున్నారని చూసి ఈరోజు ఒక గంట సేపే తిరుగుతుంటేనే ఆ కష్టం తెలుస్తుంది. ఇన్ని సంవత్సరాలుగా మీరందరూ ఎంత ఇదిగా పనిచేస్తున్నారనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. మరి అదే విధంగా మరి ముస్తఫా గారు నాన్నగారు ఇక్కడ Guntur ఈస్ట్ ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ ఆ ముస్తఫా గారు అంటే నాకు తెలిసి అందరికీ పరిచయం అయ్యే ఉంటారు నాన్నగారు. ఆ, ఈసారి మరి Guntur తూర్పులో జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం ఇచ్చారు, ఒక మహిళా అభ్యర్థిగా, అలాగే ఒక మైనారిటీ మహిళగా అభ్యర్థిగా మరి అవకాశం ఇచ్చారు. ఆ ఎన్ని సంవత్సరాలు, పది సంవత్సరాల నుంచి నాన్నగారు ఎంత చక్కగా చేసుకుంటూ వచ్చారో మీ అందరికీ తెలుసు. అలాగే రానున్న రోజుల్లో కూడా అభివృద్ధి పరంగా కానీ, లేకపోతే సంక్షేమ పరంగా కానీ, లేకపోతే ఏ సమస్య ఉన్నా మిర్చి యార్డ్కి సంబంధించి ఏది ఉన్నా కూడా ఆ కిలారి రోశయ్య అన్న ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు అన్ని చేసుకుంటా వచ్చారు. మన సొంత మనిషి ఉంటే ఆ, ఎంత చక్కగా ఉంటది, మన సొంత మనిషి ఉంటే మన సమస్యలు ఎలా చెప్పుకోవచ్చు, మన సొంత మనిషి అయితేనే మనకి దగ్గరగా ఉండి మనతో మాట్లాడతారు అని చెప్పి ఈ రోజు ఎంపీ అభ్యర్థిగా కిలారి రోశయ్య అన్నకి ఇవ్వడం చాలా సంతోషం. ఎందుకనంటే ఎప్పుడు వెళ్ళినా కూడా పలకరిస్తూ మాట్లాడుతూ ఉంటారు, ఏ విధమైన సమస్యలు ఉన్నా కూడా తీరుస్తారు. ఈ స్థానికంగా ఉన్న మరి ఎంపీగా మనం అందరం తెచ్చుకోవాలి. ఎందుకనంటే ఆ మిర్చి యార్డ్ అనేది మన ఏషియా ఖండంలోనే అతి పెద్దదైన మిర్చి యార్డ్. సో మనం సెంట్రల్ లెవెల్ లో కూడా దీని గురించి మనం మాట్లాడాలి, చేయాలి అన్నా, లేకపోతే దీనికి ఏదైనా ఫండ్ తేవాలన్నా చేయాలన్నా కూడా మరి కిలారి రోశయ్య అన్న పార్లమెంట్కి వెళ్తే ఖచ్చితంగా మన Guntur జిల్లాకే ఒక మంచి పేరు వస్తుంది. మరి Guntur తూర్పులో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చిన తర్వాత, ఉదయం వచ్చిన తర్వాత చూస్తుంటే ఫస్ట్ మొదటగా చెప్పాలంటే రోసయ్య పాత జ్ఞాపకాలు కూడా గుర్తొచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆత్మీయతతో అన్నను బాగా పలకరిస్తున్నారు. ఈ విషయాన్ని నేను చాలా ఆనందంగా ఉన్నాను. అంటే అన్న కూడా చెప్పారు ఇందాక, నేను మొదట నా యొక్క ప్రస్థానం స్టార్ట్ అయింది, నా యొక్క జీవితం కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఇక్కడ ఎన్నో వ్యాపారాలు చేశాను, నా పాత వస్తుంది అని చెప్పి. అలాగే అందరూ కూడా ఎంతో ప్రేమతో, ఎంతో ఆప్యాయతతో మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించారు. చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే అన్నయ్యని మీరు ఎలాగ ఆశీర్వదించారో, ఎలాగైతే అభివృద్ధి చేసుకున్నారో ఇదే గూడూరు ఫాతిమాని, అలాగే నన్ను కూడాను మీరందరూ కూడాను ఆశీర్వదించాలని, నన్ను కూడా మీరందరూ బలోపేతం చేసి ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి నన్ను గూడూరు ఫాతిమా నుంచి నుంచి తనని, అలాగే ముఖ్యంగా అన్న అన్న గురించి చెప్పాలంటే మీకు అన్ని విధాలుగా ఉపయోగపడటానికి ఏంటంటే సెంట్రల్ లెవెల్లోకి అన్నయ్య వెళ్తున్నారు. ఇది Guntur అనేది, Guntur మిర్చి అనేది ఇండియా లెవెల్లోనే బాగా పేరుగాంచింది. అలాంటి విషయాలు మీకు అన్న అన్ని విషయాలు తోడుకుంటే అందులో ముఖ్యంగా చెప్పాలంటే మీ యొక్క కష్టాలు బాగా తెలిసినటువంటి వ్యక్తి అన్న రోశయ్య అన్న. ఎందుకంటే మీ విషయాలు బాగా ఎక్కువ ఆయనకు అవగాహన ఉంటుంది కాబట్టి రోశయ్య అన్నని మీరు అందరూ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇక్కడ మోస్ట్లీ చూసినట్లయితే నేను ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి చాలా మంది కూడాను కార్మికులు కానీ నా అందరు కానీ ఉన్నారు. మీరందరూ కూడా నా యొక్క విన్నపం ఏంటంటే నన్ను కూడా మీరందరూ ఆశీర్వదించి నన్ను గెలిపించాలని, అలాగే జగన్ కూడా మనందరూ సీఎంగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పిడుగురాళ్ల మాధవికి రిటైర్డ్ ఎస్పీ బాల వెంకటేశ్వరరావు ఆత్మీయ అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రజక మహిళ అయిన మాధవికి ఎమ్మెల్యే సీటు కేటాయించడాన్ని స్వాగతిస్తూ వెంకటేశ్వరరావు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అమరావతి రోడ్లో శుక్రవారం జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బీసీ నాయకులతో పాటు మాధవి మాట్లాడారు. రజకుల ఆత్మ గౌరవాన్ని పెంపొందించడం కోసం తన వంతు కృషి చేస్తానని, ప్రతి ఒక్కరూ తన గెలుపు కోసం కృషి చేయాలని మాధవి కోరారు.
ఈరోజు నన్ను ఒక రజక కుల స్త్రీగా, ఒక బీసీ మహిళగా గుర్తించి చంద్రబాబు నాయుడు గారు నాకు ఇంత అత్యున్నతమైన ఒక బాధ్యతను నాకు అప్పగించారు. పదవి, ఈ టికెట్ని ఒక పదవిగా, ఒక గొప్ప గర్వించదగ్గ ఒక విషయంగా కాకుండా ఇది నా బాధ్యతగా, ఈ గుర్తింపు నా ఒక్కదాని గుర్తింపుగా కాకుండా ఇక్కడున్న ప్రతి ఒక్క బీసీ సోదరి సోదరిమణుల గుర్తింపుగా, అందున మా రజక కుల సోదర సోదరీమణుల గుర్తింపుగా భావిస్తూ వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టేందుకు నా వంతు కృషిగా నేను ఎప్పుడూ ముందుంటానని మీకు హామీ ఇస్తున్నాను. ఒక్క తెలుగుదేశం పార్టీకే ఇలాంటి ఒక అవకాశం ఇచ్చే గొప్ప మనసు, ధైర్యం ఉంది అని చెప్పుకోవచ్చు. నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా బీసీల పక్షపాతిగా పేరుగాంచిన వ్యక్తి. అందున మా లోకేష్ అన్న యువతని ప్రోత్సహించాలి, ఖచ్చితంగా మహిళలను ప్రోత్సహించాలి అని నాకు ఈ ఒక అవకాశాన్ని ఇచ్చారు, నా మీద ఇంతటి బాధ్యతను ఉంచారు. అయితే ఈరోజు మన రాష్ట్రం ఒక దశాబ్ద కాలం పాటు వెనక్కి వెళ్ళిపోయి పురోగతి లేకుండా అధోగతిలో ఉండడం మనం గమనిస్తున్నాం. అందున పశ్చిమ నియోజకవర్గానికి ఎంతో ఘన చరిత్ర ఉండి కూడా ఈరోజు ఎలాంటి గుర్తింపు లేకుండా ఒక అధమ స్థితిలో ఉండడం మనం చూస్తున్నాం. చాలా చిన్న చిన్న మౌలిక వసతులు కూడా సరైనగా లేక మనం చాలా బాధలు పడుతున్నాం. అది ఒక్కటే కాకుండా ఈరోజు నన్ను గుర్తించి నా ఆత్మగౌరవంతో పాటు నా పుట్టినిల్లు అయిన నా రజక కులాన్ని కూడా ప్రతి ఒక్కళ్ళకి ఇది నేను ఒక ఆత్మగౌరవాన్ని అందిస్తానని మీ అందరికీ మీడియా పూర్వకంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు మీ మీ అందరి గొంతులు నా గొంతుగా నేను చట్టసభల్లో నుంచొని మీ మీ సైడు మీ మీ తరపున ఉండి నేను కృషి చేస్తాను అని నేను ఎప్పుడు హామీ ఇస్తున్నాను. ఏ రోజైనా మీకు ఏ పని కావాలన్నా కూడా నా దగ్గరికి మీరు డైరెక్ట్గా వచ్చి నన్ను సంప్రదించి ఇది కావాలమ్మా అని అడగండి. నేను మీ ఆడపడుచుని, మీ ఇంటి బిడ్డని. నేను ప్రతి బీసీకి బీసీ పట్ల చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఉన్న నిబద్ధతని మనం ఒక బీసీ డిక్లరేషన్ ఫామ్గా చూడొచ్చు. ఇంకా బీసీ చట్టం కింద మనం అర్థం చేసుకోవచ్చు. ఇన్ని అవకాశాలు, ఇన్ని సంక్షేమ పథకాలు ఒక బీసీలకే మన చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. అంటే తెలుగుదేశం పార్టీ బీసీల పట్ల, అందున రజకుల పట్ల ఎంత ప్రేమ అనుబంధాలతో ఉన్నారో మనందరం ఈరోజు అర్థం చేసుకోవచ్చు.
ఈరోజు రజకుల చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మొన్న ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు రెండో లిస్టులో పిడుగురాళ్ల మాధవి, మా ఆడపడుచు రజకుల ముద్దు బిడ్డ శ్రీమతి పిడుగురాళ్ల మాధవికి తెలుగుదేశం పార్టీ తరఫున ఒక ప్రధానమైన పట్టణం Guntur టూ నుండి పోటీ చేసే అవకాశాన్ని కల్పించినందుకు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా పొత్తులో భాగంగా ఉన్న శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మరి బీజేపీ పార్టీ మొన్న కూడా మూడు పార్టీలు కలిసి ఈరోజు ఎన్నికలకు పోతున్నాయి. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన రజకులు ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా న్యూట్రల్గా ఉన్న వ్యక్తి మా రిటైర్డ్ ఎస్పీ అయిన శ్రీ బాల వెంకటేశ్వర గారి ఇంట్లో ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఒక శుభపరిణామం. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రజకులకి ఒక ప్రధానమైన అభివృద్ధి ఎజెండాను సూచిస్తుంది. ఇప్పుడు గతంలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా శ్రీ దువ్వారపు రామారావుని ప్రకటించి ఈ రాష్ట్ర వ్యాప్తంగా రజకులకి ఒక మంచి సువర్ణ అవకాశం కల్పించింది. అదేవిధంగా మా మొట్టమొదటి ఆడపడుచుగా మా తోబుట్టు అయిన మా రజక జాతి ముద్దు బిడ్డను ఈరోజు అసెంబ్లీలో అడుగు పెట్టేదానికి ఒక ప్రణాళికను సిద్ధం చేసి మాకు Guntur టూ ఇవ్వటం ఈరోజు హర్షించదగిన విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న యాభై రెండు పర్సెంట్ బీసీలలో నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంట్ రజకులు ఉన్నారు. మేము ఎన్నో ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేశారు. ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రజకులు ఎన్నో పూజలు చేశారు, ఎన్నో ఒక వరాలుగా ప్ర మరి మరి అందరం మేమందరం వనభోజనాలు కానీ, కలిసి మీటింగులు పెట్టుకోవడం కానీ, మన రజకులు ఈ AndhraPradesh రాష్ట్రం నుంచి ఒకళ్ళు అసెంబ్లీకి అడుగు పెట్టాలని ఒక యజ్ఞం చేశాం. ఆ యజ్ఞం ఫలితమే మా మాధవి ఈరోజు.
అలాంటి యజ్ఞాన్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏ రోజైతే సీటు ప్రకటించారో నా పద్నాలుగో తారీఖు, ఆ రోజు ప్రతి ప్రతి రజక కుటుంబంలో ఒక పండగ జరిగింది మా ఇళ్లలో. ఇది ఒక గర్వించదగిన విషయం. అదేవిధంగా ఈరోజు మాధవ్ని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి రజకుడి మీద ఉంది. పార్టీని పక్కన పెట్టండి, ఈరోజు మాధవి యొక్క సోదరుని గెలిపించుకోకపోతే మనం జాతికి ద్రోహం చేసిన వ్యక్తులు అవుతాం. ఈరోజు మనం ఆలోచించాలి, నాకు సీటు కాదు ముఖ్యం, వచ్చిన సీటుని గెలిపించుకొని అసెంబ్లీలో అడుగుపెట్టి ఏదైతే చిరకాల వాంఛ ఉందో ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకొని ఆమె గళం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు మంది లక్షలకి ఇరవై ఐదు లక్షల మంది రజకులకి న్యాయం చేర్చే ప్రక్రియను మనం తీసుకోవాల్సిన బాధ్యత ఈరోజు ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక ఎజెండాతో ఒక ముందుకెళ్తుంది. ఈరోజు గతంలో మేము రజకులకి యాభై సంవత్సరాలకి మేము పెన్షన్ ఇవ్వమని అడిగాం. కానీ ఈరోజు బీసీలలో ఉన్న నూట నలభై నాలుగు కులాలకి బీసీ డిక్లరేషన్ ద్వారా ఈరోజు యాభై ఏళ్ళకి పెన్షన్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది.
తెలుగుదేశం పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి మొట్టమొదటి ఎన్నికల ప్రచారం అట్టహాసంగా ప్రారంభమైంది. అమరావతి రోడ్లోని వేళంగని నగర్ నుండి ప్రచారాన్ని ప్రారంభించిన మాధవికి ప్రజలు, పార్టీ నాయకులు బ్రహ్మరథం పట్టారు. Tdp, బీజేపీ, జనసేన పార్టీలకు చెందిన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని మాధవి వెంట నడిచి కూటమి అభ్యర్థి గెలుపు కోసం అభ్యర్థించారు. Guntur కొత్తపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని నెహ్రూ నగర్లో ఇరువురు గంజాయి విక్రేతల్ని కొత్తపేట సీఐ అన్వర్ బాషా వారి సిబ్బంది సహాయంతో పట్టుకున్నారు. ఎస్పీ తుషార్ ఢూడి, ఏఎస్పీ నచికేత్ షెల్కి ఆదేశాలకు అనుగుణంగా ఎన్నికల నేపథ్యంలో సీఐ అన్వర్ బాషా, ఎస్ఐ హనుమంతరావు వారి సిబ్బందితో కలిసి స్టేషన్ పరిధిలో తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో నాలుగు కేజీల ఆరు వందల గ్రాముల గంజాయి కలిగి ఉన్న ఇరువురు వ్యక్తుల్ని గుర్తించి వారి నుండి గంజాయి స్వాధీనం చేసుకుని ముద్దాయిల్ని కోర్టులో హాజరుపరిచారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. విశాఖలో పట్టుబడిన డ్రగ్స్ తో Tdp బీజేపీకి సంబంధాలున్నాయి. వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల ఆరోపణ. Guntur తూర్పులో విస్తృతంగా ఫ్లాగ్ మార్చ్. అతిథిగా హాజరై ప్రారంభించిన ఏఎస్పీ నచికేత్ షెల్కి.
ఇరవై మూడున భగత్ సింగ్ వర్ధంతి కార్యక్రమాలను జయప్రదం చేయాలి, పిలుపునిచ్చిన రైతు కార్మిక సంఘాలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.